BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పర్వతపూర్లో మేడ్చల్ జిల్లా యువమోర్చా ప్రెసిడెంట్ బండారు పవన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత ప్రధాని NARENDRA MODI జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు సేవా మహాయజ్ఞం కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఇది దేశమంతటా జరుగుతుందని, పీర్జాదిగూడ కార్పొరేషన్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహిస్తున్నామని, సేవా కార్యక్రమంలో భాగంగా పర్వతపూర్లో ముప్పై ఐదు మంది రక్తదానం చేస్తున్నారని, అదేవిధంగా కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి వెళ్లి సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో BJP నేతలు పాల్గొన్నారు.
చేసి చీరలో కూర్చోవలసిన పెద్దలు మాట్లాడతారు. ఒక రెండు
మన గౌరవాన్ని పెంచే విధంగా అన్న ఎన్నో సమస్యలపై పోరాడుతూనే ఉన్నాడు. ఈరోజు నేషనల్ హైవే సమస్యలు అనుకోండి, ఈరోజు రైల్వే సమస్యలు అనుకోండి, ఇంకా ఇతర సమస్యలపై నిరంతరం.
అమ్మ మీరు కూడా కొద్దిగా వెనక జరగండి కొంచెం. అన్న కొంచెం ప్లీజ్ వెనక జరగండి. ఒక నిమిషం, ఇ- ఇటు రండి, ఇద్దరు వెనక, కొంచెం వెనకే, కొద్దిగా వెనక. ఓకే.
అమ్మాయి జర సైడ్ జర.
ఉన్నా ఉన్నా పర్లేదు పర్లేదు.
ఇయర్లీ
రెండు వస్తారు వాళ్ళు, రెండు సార్లు అడిగారు.
అన్న ఇస్తాడు మంచిగా. రోజు జిమ్కు అన్న, రోజు జిమ్కి పోతాడు.
లాస్ట్ టైం కూడా యువమోర్చా ప్రోగ్రాంలోనే. ఈ లెక్కల్లో నా లెక్కల్లో వస్తారు లివర్ట్.
నేను ఇంకా ఇంకా కాలేదు పెద్ద మనిషి ఇప్పుడేనా?
అలాగే మనోరన్ కొంచెం హైట్ సార్ ఒకసారి.
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, మొత్తం యంత్రాంగం అంతా కూడా గత ఇరవై ఇరవై ఐదు రోజులుగా సభ్యత్వ నమోదు కార్యక్రమాలు కావచ్చు, సెప్టెంబర్ సెవెంటీన్ నుంచి మొదలుపెట్టి అక్టోబర్ టెన్త్ వరకు ఆల్మోస్ట్ మహనీయుల యొక్క జయంతి ఉత్సవ సందర్భంగా ఒకటేమో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేస్తూ ఉన్నాం, రెండవదేమో సేవా కార్యక్రమంలో భాగంగా మహనీయుల యొక్క జయంతి ఉత్సవాలు, పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరాలు కావచ్చు, పేదలకు పండ్ల పంపిణీ కార్యక్రమం కావచ్చు, ఈ కార్యక్రమం సీరియస్గా జరుగుతూ ఉంది. పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఈరోజు రక్తదాన శిబిరంలో పెద్ద ఎత్తున దాదాపు ముప్పై ముప్పై ఐదు మంది రక్తాన్ని పేదల పేషెంట్స్కి ఇచ్చేటువంటి కార్యక్రమంలో పాల్గొంటాము. అదేవిధంగా సభ్యత్వ నమోదు కార్యక్రమం పాల్గొంటాము. నేను ఈ సందర్భంగా మల్కాజిగిరి పార్లమెంట్ కార్యకర్తలకు, నాయకులకు, TELANGANA లో ఉన్నటువంటి మా కార్యకర్తలు మొత్తం సీరియస్గా ప్రతి ఇంటికి వెళ్ళి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. అన్ని కార్యక్రమాలను పక్కకు పెట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా సేవా కార్యక్రమంలో భాగంగా కూడా బ్లడ్ డొనేషన్ విరివిగా విస్తృతంగా చేయాలని చెప్పి కోరుతున్నాను.
మన ప్రియతమ భారత ప్రధానమంత్రి మొన్న పదిహేడు తారీఖు ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ఈ వారం రోజుల పాటు ఆయన పేరిట దేశవ్యాప్తంగా కూడా సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు మేడ్చల్ రూరల్ జిల్లా యువమోర్చా ఆధ్వర్యంలో ఇక్కడ PARVATHAPUR లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు విచ్చేశారు. అందరూ కూడా ఇక్కడ సభ జరిగింది. ఇప్పుడు కూడా సేవా కార్యక్రమం భాగంగా NARENDRA MODI గారు ఏదైతే సేవా హృదయంతో ఈ స్థాయికి ఎదిగారో ఆయనని మార్గదర్శకంగా తీసుకొని ఇలాంటి సేవా కార్యక్రమాలు స్వచ్ఛ భారత్ కానీ, హెల్త్ క్యాంపులు కానీ ఇలా పలు చోట్ల అన్ని కార్యక్రమాలు యువమోర్చా ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొ పాల్గొని ఈ నాయకత్వాన్ని పెంపొందించుకుంటూ యువకులందరూ కూడా ముందుకు రావాలని చెప్పి.